Boss 8 infinity of fun and emotions. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండ్, వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో చూసి నన్ను ఆదరిస్తున్నారు, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన సపోర్ట్ చేయండి ప్లీజ్. వీడియోలోకి వెళ్ళిపోదాము. నిన్న ఎపిసోడ్ మాత్రం అద్దరిపోయిందండి. నాగార్జున మాత్రం ఎవరైతే తప్పు చేశారో వాడిని ఉతికారేశాడు. అది మాత్రం మంచిగా అనిపించింది. ఎందుకంటే ఖచ్చితంగా అలా చేయాలి, లేకపోతే ఒక్కొక్కరికి కొమ్ములు వస్తాయి అండ్ bigg boss house harmony దెబ్బతింటుంది. అలా చేయడం కరెక్ట్, ఎందుకంటే అందరూ కరెక్ట్గా ఉంటారు and Bigg Boss house harmony బాగుంటుంది and Bigg Boss show hit అవుతుంది అనమాట. కానీ ఒక్క విషయంలో మాత్రం నాకు కొంచెం అన్ఫేర్ అనిపించింది అనమాట. అదే ప్రేరణ, విష్ణుప్రియ, మణికంఠ ఇష్యూలో దోశ ఇష్యూ అనమాట. మణికంఠ ఇన్వాల్వ్ అయ్యాడు, ఓకే, కానీ ఎవరు స్టార్ట్ చేశారు ఇష్యూ అసలు? మణికంఠ కంటే అసలు మణికంఠ ఇన్వాల్వ్మెంట్ అయితే ఉంది, నేను కాదనను, ఎంతో కొంత ఉంది, అది నెగిటివ్గా వెళ్ళింది, ఫైన్. కానీ అసలు ఇష్యూ స్టార్ట్ చేసింది ఎవరు? ఏడుస్తూ ఇష్యూ స్టార్ట్ చేసింది ఎవరు? విష్ణుప్రియనే కదా. ఒకవేళ విష్ణుప్రియ ఆ ఇష్యూని ఆ విధంగా స్టార్ట్ చేయకుండా ఉంటే ఇంత పెద్ద గొడవ జరిగేది కాదు కదా. కానీ విష్ణుప్రియని ఎవరో ఏమనలేదు ఎందుకు? విష్ణుప్రియని ఎందుకు వదిలేశారు? మణికంఠని ఎక్కువ ఎందుకు టార్గెట్ చేశారు? నాకైతే అర్థం కాలేదు అసలు. మణికంఠ తప్పు చేశాడు, ఓకే ఫైన్, నేను ఒప్పుకుంటా, మణికంఠ తప్పు చేశాడు. ఆ గొడవని ఇంకొక విధంగా హ్యాండిల్ చేయాల్సింది. కానీ అతనికి ఎలా అనిపిస్తే అలా చేశాడు ఆ టైంలో. ఎందుకంటే అది ఫుడ్ రిలేటెడ్ కదా, అది గొడవ ఎక్కువ అవ్వకూడదు, ఇద్దరూ ఫీల్ అవ్వకూడదు, ఏ ప్రేరణ తప్పు చేసిందన్న మైండ్ సెట్లో ఉన్నాడు. ఎందుకంటే దానికి ముందు ఒక స్మాల్ డిస్కషన్ జరిగింది, ఆ పిండి ఎవరికి వాడకూడదు, మన క్లాన్కే వాడుకోవాలన్న ఒక స్మాల్ డిస్కషన్ జరిగింది. దాని నుంచి మనోడు నెగిటివ్ మైండ్ సెట్లో ఉన్నాడు. సో మనోడు మైండ్ సెట్ అలా వెళ్ళింది, అలాగే డిస్కషన్ కూడా ప్రొలాంగ్ చేశాడు, పెద్ద ఇష్యూ అయింది. మనోడు కూడా కారణం ఇష్యూ అవడానికి. కానీ మూలం ఎవరు? విష్ణుప్రియనే కదా. అసలు ఆ దోశ కరెక్ట్గా ప్రాపర్గా వేసింది. అంటే మన విష్ణుప్రియ మైండ్ సెట్లో నెగిటివిటీ ఉంది కాబట్టి ఆమెకు అలా అనిపించింది. ఓకే, నాకు దోశ ఇలా వేసింది అంటే ఒక జైల్లో అడుక్కున్న వాళ్ళకి వేసినట్టు వేసింది అని మాత్రం క్లియర్గా చెప్పింది. కానీ అక్కడ అలా ఉందా? లేదు కదా. అందరూ ఒప్పుకున్నారు అలా లేదు, అది ప్రాపర్గా ఉంది, దోశ మంచిగానే వేసింది అని అందరూ ఒప్పుకున్నారు. కానీ ఆ టైంలో విష్ణుప్రియని ఎవరు ఎందుకు అంటే నాగార్జున కూడా ఎందుకు తిట్టలేదు? అంటే ఫ్లోలో నాగార్జున తిట్టడం మిస్ అయ్యారా, లేదంటే విష్ణుప్రియ అంటే ఒక అన్ఫేర్ అనిపించింది అక్కడ నాకు. ఎందుకంటే వాళ్ళిద్దరిని చూస్తున్నప్పుడు విష్ణుప్రియ ఎక్కువ తప్పు చేసినాడు. అసలు కాన్వర్సేషన్ని మూలం ఎవరున్నా వాళ్ళనే తిట్టాలి కదా. ఓకే, మనోడు ఇన్వాల్వ్ అయ్యాడు, దాన్ని ప్రొలాంగ్ చేశాడు, ఇష్యూ చేశాడు, అది ఓకే, ఎందుకంటే అతను తప్పు ఒప్పుకున్నాడు, తర్వాత అది తిట్టాడు, సరిపోయింది. బట్ కానీ విష్ణుప్రియను ఒక మాట అనకపోవడం నాకు కొంచెం అన్ఫేర్గా అనిపించింది. ఎందుకంటే ప్రాబ్లంకి మూలం ఆమె కాబట్టి, ఇష్యూ క్రియేట్ అవడానికి మూలం ఆమె కాబట్టి ఆమె కొంచెం క్లాస్ పీకాల్సింది. అది నిన్న ఎపిసోడ్లో కొంచెం మిస్ అయింది. అదొక్కటి తప్ప మిగతా ఎపిసోడ్ అంతా చాలా బాగుంది. సో నేను ఇంకంతకన్నా ఏం లేదు. మెయిన్గా ఏంటంటే ఈ డిస్కషన్లో నాకు విష్ణుప్రియ అది అన్ఫేర్ అనిపించింది. ఎందుకంటే విష్ణుప్రియని ఇంకొంచెం క్లాస్ పీకితే విష్ణుప్రియ కొంచెం జ్ఞానం వచ్చేది, కొన్ని విషయాల్లో ప్రాపర్గా మాట్లాడేది, కొన్ని విషయాలు ఎలా ఆలోచించాలి, ఎలా చేయాలి, ప్రతిదాన్ని నెగిటివిటీ తీసుకోకూడదు, పాజిటివ్ కూడా ఆలోచించాలన్న ఒక జ్ఞానం లేదంటే ఒక ఆలోచన వచ్చేది అనిపించింది. ఓకే, అంతకన్నా ఏం లేదనమాట. ఎందుకంటే మీకు కూడా ఒకవేళ ఇలా అన్ఫేర్ అనిపించుంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Srini signing off. Thank you, bye.